నా పేరు ఎం శ్రీనివాసులు మండల విద్యాశాఖ అధికారి కల్లూరు ఈరోజు గౌరవ కమిషనర్ గారి యొక్క ఆదేశానుసారంగా మరియు గౌరవ డిఈఓ గారి యొక్క ఆదేశానుసారంగా మనలో ఉన్నటువంటి సర్పెస్ టీచర్స్ ఎక్కడైతే పెరుగుంటుందో ఆ సర్పస్ టీచర్స్ ఆ రిపేర్ ఉన్నటువంటి పదో తరగతి విద్యార్థులకు యొక్క వెల్ఫేర్ కొరకు సబ్జెక్ట్ యొక్క నీడి కొరకు ఇక్కడ ఎన్జిటిలలో ఎవరైతే బిజిడీ సుప్రెసిడెంట్స్గా చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్పస్ టీచర్తో అడ్జస్ట్ చేస్తూ ఎక్కడ కూడా ఎటువంటి డివేషన్ లేకుండా అదేవిధంగా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా వాళ్ళ వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా గవర్నమెంట్ వారు అలాట్ చేసినటువంటి సీనియర్ ప్రకారమే నిర్వహించడం జరుగుతుంది మరి మన మండలంలో దాదాపు పదహారు మంది సర్పస్గా ఉన్నారు అందులో ఉర్దూ టీటీసీ చేసిన వాళ్ళు వారు బట్ వాళ్ళు ఎటువంటి డిస్టర్బ్ చేయడం లేదు తర్వాత సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ బయాలజికల్ సైన్స్ సోషల్ స్టడీస్ అదేవిధంగా ఇంగ్లీషు మరియు ఫిజికల్ సైన్స్ వీటికి సంబంధించినటువంటి పోస్ట్లన్నింటివి కూడా మనకి తక్కువ మంది మాత్రమే మన మనలో ఉన్నారు మనవలసే తెలుస్తుంది నెక్స్ట్ మనకి ఇంకా రిక్వైర్మెంట్ దాదాపు అరవై ఏడు పోస్టులు ఉన్నాయి రావాల్సినవి మరి వీటిని డివిజన్ స్థాయిలో మన మనలో సర్ప్రైస్ లేదు కాబట్టి డివిజన్ స్థాయిలో ఏదైనా అడ్జస్ట్మెంట్ ఉంటే వారు డిఓ గారు నెక్స్ట్ కౌన్సిలింగ్లో వారు డివిజన్ స్థాయిలో చెప్తారు కేవలం మండల స్థాయి వరకు మాత్రం మాకు కేవలం పదహారు మంది మాత్రమే సర్పస్లో ఉన్నారు కాబట్టి వారిని ఈరోజు కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది అందరూ కూడా సంతృప్తికరంగానే ఈ కౌన్సిలింగ్లో పాల్గొనడం జరిగింది అందరూ కూడా వారు అనుకున్నటువంటి ప్రదేశంలో ఇప్పుడు వాళ్ళ యొక్క సబ్జెక్టును అభివృద్ధి చేసుకోవడానికి ఒక మంచి అవకాశం అని చెప్పి చాలామంది భావిస్తున్నారు మరి వారు వాళ్ళలో కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది ఇప్పుడు మండల విద్యాశాఖ అధికారి హుజువు శ్రీనివాసను కలూరు థ్యాంక్